ఎన్ఎల్ హాస్పిటల్స్ అత్యుత్తమ వైద్య సేవలు సామాన్యులకు అందుబాటులో. అపార అనుభవం గల వైద్య నిపుణులు doctor Nagendra Prasad Kulari, managing director, గుండె వ్యాధి వైద్య నిపుణులు గారి ఆధ్వర్యంలో cardiology, neurology, surgical gastroenterology, orthopaedic, ప్రసూతి మరియు గైనకాలజీ, పల్మనాలజీ, జనరల్ మెడిసిన్ మరెన్నో పలు విభాగాల వైద్య సేవలు. అత్యాధునిక ఎక్విప్మెంట్ గల ICU, operation theatre, cath lab, 24/7 emergency మరియు క్రిటికల్ కేర్, అడ్వాన్స్డ్ మిషనరీ గల ల్యాబ్, సిటీ స్కాన్, x ray, అన్ని కంపెనీల హెల్త్ ఇన్సూరెన్స్ సౌకర్యం కలదు. అందరికీ అందుబాటులో అత్యాధునిక వైద్య సేవలు అతి తక్కువ ఖర్చులో. ఎన్ఎల్ హాస్పిటల్స్, పీవీఆర్ కళ్యాణ మండపం ఎదురుగా, అన్నమయ్య సర్కిల్ దగ్గర, Magunta layout, Nellore.
Welcome to CMD News. నా పేరు దివ్య. నేటి వార్తా విశేషాలు. ఉమ్మడి నెల్లూరు జిల్లా నాయుడుపేటలో టిడిపి రాష్ట్ర ఉపాధ్యక్షులు అల్లుడు సతీష్ జన్మదిన వేడుకలు ఘనంగా జరిగాయి. ఈ జన్మదిన వేడుకలలో టిడిపి నాయకులు సిరసం బేటి విజయభాస్కర్ రెడ్డి, మురళీరెడ్డి, టిడిపి నాయకులు, కార్యకర్తలు, అభిమానులు పాల్గొన్నారు. అనంతరం పరసారత్నం మాట్లాడుతూ సూళ్లూరుపేట నియోజకవర్గంలో మా నాయకులు నారా చంద్రబాబు నాయుడు ఎవరికి ఎమ్మెల్యే అభ్యర్థిగా టికెట్ ఇచ్చినా అందరూ కలిసి నారా చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రిగా గెలిపించడమే ధ్యేయంగా పనిచేస్తామని ఆయన తెలియజేశారు.
తలలు అడ్డం పెట్టి తీసుకోనా బాగా రాయం ఎట్ట పోయామే ముందుకే.
వెనకాల ఉండే వాళ్ళు ఒకసారి రమ్మనండి.
లేపోయినా అందరూ.
మార్చి ఫస్ట్ వీక్లోనే ఎలక్షన్స్ వస్తాయని చెప్పి ఈరోజు పేపర్లలో వస్తూ ఉన్నాయి. బాబు గారు కూడా ఎలక్షన్స్ ఫిబ్రవరి ఆఖరిలో కానీ మార్చి ఫస్ట్ వీక్లో కానీ వస్తాయన్నారు. దీన్ని దృష్టిలో పెట్టుకునే ఈరోజు మనం చాలా స్తబ్దుగా ఉన్నాం. అందుకే ఈ మా అల్లుడు బర్త్డేని సాకు పెట్టుకొని మిమ్మల్ని అందరినీ కూడా గెట్ టుగెదర్ ఏర్పాటు చేయాలనుకున్నాను. వేరే విధంగా రండి అని అంటే బాగుండదు. బర్త్డేకి రండి అందరూ వచ్చారు. అందరూ వచ్చిన దానికి మీ అందరికీ హృదయపూర్వక నమస్కారాలు, ధన్యవాదాలు. ఎందుకంటే టిక్కెట్ ఎవరికి ఇచ్చినా పర్వాలేదు, ఎవరికి పార్టీ ఇస్తుందో వాళ్ళకి మనము బాగా కష్టపడి పనిచేసి ఆయన ఎమ్మెల్యే గెలిపించి చంద్రబాబు నాయుడిని ముఖ్యమంత్రి చేయాలా. దానికోసం మిమ్మల్ని అందరినీ కూడా హుషారు చేసేదానికోసమే ఈ గెట్ టుగెదరు మా అల్లుడు మరి బర్త్డే రోజు పెట్టారని చెప్పి మీ అందరికీ నేను హృదయపూర్వకంగా నమస్కారాలు.
తెలుగుదేశం పార్టీని రేపు ఎవరికి క్యాండిడేట్ అయినా వాళ్ళని ఎమ్మెల్యేగా గెలిపించాలని చెప్పి, వాళ్ళని ఎమ్మెల్యేగా గెలిపిస్తే ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు గారిని గెలిపించుకోమని చెప్పి మీ అందరినీ కూడా రెండు చేతులెత్తి నమస్కరిస్తూ.
శ్రీ వెంగమాంబ ఆశీర్వాదాలతో రేణుకా ఎల్లమ్మ తల్లి జ్యోతిష్యాలయం, గురుజీ రామచంద్రరాజు సిద్ధాంతి గారు, శ్రీ వెంకటేశ్వర థియేటర్ వెనుక మిద్దెపైన, పెద్దపౌని బస్టాండ్, కావలి, నెల్లూరు జిల్లా. Phone number 9949906107.
ఈ సృష్టిలో దైవశక్తి ఉన్నది ఎంత నిజమో దుష్ట శక్తి ఉన్నది కూడా అంతే నిజం. దిగదుడిసిన నిమ్మకాయలు అలాగే చెడు ప్రయోగాలకు ఉపయోగించిన వస్తువులు తొక్కటం, దాటటం వలన మనలోకి దుష్ట శక్తులు ప్రవేశిస్తాయి. అలాగే మనమంటే గిట్టని వాళ్ళు మనపై చెడు ప్రయోగాలు చేపిస్తుంటారు. దాని వలన మన ఎదుగుదల ఆగిపోతుంది. భార్యాభర్తల మధ్య గొడవలు రావటం, ప్రేమించుకున్న వారు దూరం అవడం, సంతానం కలగకపోవడం, వివాహం జరగకపోవటం, ఉద్యోగాలు రాకపోవటం, కుటుంబంలో ధన నష్టం జరగటం, అప్పుల పాలవటం, రోడ్డు ప్రమాదాలు జరగటం, అనారోగ్యం పాలవటం, పిల్లలు పెద్దవారి మాట ఎదిరించటం, ఇలాంటి సమస్యలు మీ జీవితంలో జరుగుతున్నట్లయితే మీరు చెడు గ్రహాలచే పీడింపబడుచున్నారని తెలుసుకోండి. నరదిష్టి, నాగదోషం, చెడు గ్రహాలచే పీడింపబడుచున్న వారికి మరియు స్త్రీ పురుషుల వశీకరణ సమస్యలకు అమ్మవారి పూజలు చేసి యంత్రాలు ఇవ్వబడును.
మీ సమస్యలకు జ్యోతిష్యం ద్వారా అంజనం వేసి కేవలం 15 రోజుల్లోనే ఖచ్చితమైన పరిష్కారం చేయబడును.
మీరు ఎక్కడెక్కడో జ్యోతిషం చెప్పించుకుని నిరాశ చెంది ఉన్నారా? అయితే ఒక్కసారి సంప్రదించండి.
రేణుకా ఎల్లమ్మ తల్లి జ్యోతిష్యాలయం, గురుజీ రామచంద్రరాజు సిద్ధాంతి గారు, శ్రీ వెంకటేశ్వర థియేటర్ వెనుక మిద్దెపైన, పెద్దపౌని బస్టాండ్, కావలి, నెల్లూరు జిల్లా. Phone number 9949906107.